Audio Jungle.
ప్రజలు కూడా తీసుకోండి. పైకి లేపేసి ఇది పక్కన పెట్టు. అడుగుదాం పద. సమానం ఇప్పుడంతా ఎన్టీ రామారావు గుండం కథలు ఏం చెప్పాడు ఆయన? దగ్గర ఆయన వీడియో తీసుకు దగ్గర.
ప్రజలకు నమస్కారం. ఈరోజు పట్టణంలో పదకొండు మంది లేఅవుట్లు వేసి అమ్మేస్తున్నారు. మున్సిపాలిటీ అనుమతి లేకుండా ప్రజలను మభ్యపెట్టి ప్లాట్లు అమ్మేస్తున్నారు. దీనివల్ల ప్రజలకు అపారమైన నష్టం కలుగుతుంది. రేపు ఒక ప్లాన్ రావాలన్నా, ఒక డోర్ నెంబర్ రావాలన్నా, బ్యాంకులో లోన్ రావాలన్నా, లేదు రేపు రోడ్డు సౌకర్యం కానీ కాలువ సౌకర్యం కానీ రావాలంటే రాదు. ఎందుకంటే ప్రభుత్వ చట్టం ఏం చెప్తుందంటే లేఅవుట్ అప్రూవల్ చేయాలి, అప్పుడు ప్రజలకు వినియోగం ఉంటుంది అని చెప్తాం. కానీ కొంతమంది వాళ్ళ స్వలాభం కోసము మిమ్మల్ని మభ్యపెట్టి మీ దగ్గర స్థలాలు కొనిపిస్తున్నారు. దయచేసి ప్రజలు ఆలోచించండి. అనుమతి లేని లేఅవుట్లో దయచేసి కొనద్దండి. దీనివల్ల మీకు నష్టం, మున్సిపాలిటీకి నష్టం, రేపు జరగబోయే అభివృద్ధి ఆగిపోతుంది. అందుకని ఒక్కసారి ఆలోచించండి. మీరు ఎంతో ప్రయాస కోర్చి ప్రతి పైసా కూడబెట్టుకొని ప్లాట్ కొంటున్నారు ఇల్లు కట్టుకోవాలని. ఆ ప్లాట్లో నిజమైన రూల్స్ రెగ్యులేషన్స్ పాటించండి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం లేఅవుట్ అయిందా లేదా, ప్రభుత్వం ప్రకారం విధించిన ప్రకారం షరతులు ఉన్నాయా లేదా అనేది ఒక్కసారి ఆలోచించి మీరు ప్లాట్లు కొంటే మీరు బాగుంటారు, మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతుంది. ఈ మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్కరూ సహాయపడాలి. కానీ మా మాట వినకుండా ప్రభుత్వ రూలుకు వ్యతిరేకంగా మీరు ప్లాట్ కొంటే నష్టపోతారని మీకు తెలియజేస్తూ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళను కూడా కోరుతున్నాను ఈ సందర్భంగా, దయచేసి అనాథరైజ్డ్ లేఅవుట్ రిజిస్ట్రేషన్స్ ఆపేయండి. దీనివల్ల ప్రజలకు నష్టం వస్తుంది, మున్సిపాలిటీ కూడా నష్టం వస్తుంది. కాబట్టి ఒకసారి లేఅవుట్ అప్రూవల్ చేసుకున్నకుంటే మీ అందరికీ బాగుంటుంది, మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతుంది. మీ అందరి సహకారం మున్సిపాలిటీకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్తే.
మీద ఏం చర్యలు తీసుకుంటారు?
ఎవరైతే అనాథరైజ్డ్ ఇల్లు కట్టుకుంటారో వాళ్ళకి ప్లాన్ ఇవ్వబడదు. రెండోది, ప్రతి ఆరు నెలలకు ఒకసారి పెనాల్టీ కట్టాల్సి వస్తుంది. మీరు చాలా సంవత్సరాల కాలం మీరు అప్రూవల్ కాకుండా ఇబ్బంది పడతారు. అలాగే మీకు బ్యాంకు లోన్ కూడా రాదు, ఇబ్బంది పడతారు. అందుకని కట్టేసిన వాళ్ళు కూడా దయచేసి ఇంకన్నా మోసపోకుండా అనుమతి తీసుకొని కట్టండి. పట్టణంలో చాలామంది ఇండ్లు కడుతున్నారు, వాళ్ళు కూడా పర్మిషన్ లేకుండా కట్టేస్తున్నారు. మేము మొదటి రెండు మూడు నోటీసులు ఇచ్చిన తర్వాత మీ ఇల్లు పడగొట్టేదానికి కూడా మేము చర్యలు తీసుకుంటాం. అప్పుడు నష్టం జరిగేది మీ ఒక్కరికే. అందుకని న్యాయస్థానం ముందర నేను మీరు నిలబడి సమయము డబ్బు వృధా చేసుకోకుండా మాతో సహకరించండి. మీకు ప్లాన్ ఇస్తాం, ఇల్లు కట్టుకోండి, సంతోషంగా ఉండండి. అంతేగాని అనుమతి లేకుండా ఇల్లు కట్టడం, అనుమతి లేని లేఅవుట్లో కొనడం రెండు తప్పే. దయచేసి మాతో సహకరించండి. ఈ ఊరు మనది, ఈ పట్టణం మనది. రోడ్డు, కాలువ, లైటు ఇవన్నీ మనకు కావాలంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం వెళ్తే అన్నీ వస్తాయి. దయచేసి మాతో కోఆపరేట్ చేసిందిగా కోరుచున్నాను.
సార్, ప్రభుత్వ భూముల్లో, ఆ ప్రభుత్వ స్థలాల్లో ఆల్రెడీ వ్యాపార సముదాయాలు కట్టేస్తున్నారు. దాని మీద మీరు ఏం చర్యలు తీసుకుంటారు?
ఎవరైతే ప్రభుత్వ స్థలమును ఆక్రమించుకొని వ్యాపార సముదాయం కట్టి ఉన్నారో, ఇండ్లు కట్టి ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ మధ్య మనకు గౌరవ ఉన్నత న్యాయస్థానం వాళ్ళు ఒక ఉత్తర్వు ఇచ్చారు. ఆక్రమణలు జరిగి ఉంటే వాటి మీద వెంటనే చర్యలు తీసుకోమని ఇచ్చారు, కోర్టు వారే ఇచ్చారు. మరి మీరు ఒకసారి ఆలోచించుకోండి, మీరు ఇల్లు కట్టిన స్థలం ఆక్రమణలో ఉందా, మంచి భూమా, పట్టా భూమా, ఒకసారి ఆలోచించుకోండి. అలాగే ప్రభుత్వం మీకు ఇచ్చే పట్టా కూడా తహసీల్దార్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు మీకు పట్టా ఇస్తారు. ఆ పట్టా కట్టినా కూడా మీరు మున్సిపాలిటీ అనుమతి తీసుకోవాలి. లేదు ప్రభుత్వం నిర్ణయించే కాలనీలు ఇల్లు కడితే ప్రభుత్వమే మీకు అనుమతిస్తుంది కాబట్టి మేము అభ్యంతరం చెప్పము. కానీ ఇండివిజువల్గా పట్టా తీసుకొని ఇల్లు కడితే ఆ పర్మిషన్ లేకుండా కడితే అది కూడా నేరమని మీకు తెలియజేస్తూ అందరూ సహకరించాలి. మన ఊరు బాగుండాలంటే మీరు అందరూ సహకరించాలి. కౌన్సిల్ సభ్యులు, చైర్మన్ గారు ఆదేశాల మేరకు తేదీ ముప్పై పదకొండు రెండు వేల ఇరవై మూడు జరిగిన సమావేశంలో చాలామంది సభ్యులు ఈ విషయాన్ని లేవదీశారు. వాళ్ళందరికీ నేను మీ ద్వారా తెలియజేసే, విలేకరుల ద్వారా తెలియజేసేది ఏమంటే, చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటున్నాం. తహసీల్దార్ వారికి లేఖ రాసి ఆ ముప్పై రెండు సెంట్ల భూమి నిజంగా ప్రభుత్వ భూమా, లేకపోతే ఇంకో రకమైన భూమా, లేకపోతే ఆ లేఅవుట్ వేసే వాళ్ళ సొంత భూమా అనే వివరణ తీసుకున్న తర్వాత వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఆ రోడ్డు కూడా ఆ స్థలం కూడా మేము ఆక్రమించుకుంటామని ఇందుమూలంగా తెలియదు. చెప్పిన విషయము సర్వే చేసిన రిపోర్ట్ అయితే మున్సిపల్ ఆఫీసులో అందుబాటులో లేదు. నేను అందుకని ఎంఆర్ఓకి ఈరోజు లెటర్ పెడుతున్నాను. ఆ సర్వే రిపోర్ట్ మరొకసారి తీసుకొని దాని మీద చర్యలు ఉంటాయి. అట్లా ఎవరైనా మమ్మల్ని కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ తెలియకుండా ఆక్రమించుకుంటే ఇప్పటికైనా ఆ భూమి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయండి. అట్లా లేకపోతే రాబోయే రోజుల్లో ఎవరైతే ఆక్రమించుకుంటారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి ప్రభుత్వ పరంగా అని చెప్పి తెలియజేస్తున్నాను.